సింగరేణి ఎన్నికల్లో ఏఐటీసీని ఆదరించి గుర్తింపు సంఘంగా గెలిపించిన కార్మికులకు విప్లవ జేజేలు పలికారు ఆ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య. కార్మికుల నమ్మకానికి అనుగుణంగా తామిచ్చిన హామీలన్నింటినీ బాధ్యతగా అమలు చేయించేలా కృషి చేస్తామని అన్నారు. 6 ప్రధాన కార్మిక సంఘాలు లిఖితపూర్వక అభిప్రాయాలు వెల్లడించిన నేపథ్యంలో తమ గుర్తింపు కాలపరిమితి 4 ఏళ్లు ఉంటుందని భావిస్తున్న సీతారామయ్యతో మా correspondent Pudar Kumar face to face.
Singareni సంస్థపై మరోమారు ఎర్ర జెండా ఎగిరింది. మెజార్టీ కార్మికుల ఆదరణతో ఏఐటీసీ నాలుగవసారి గుర్తింపు సంఘంగా ఎన్నికైంది. ఈ పరిణామంపై మనతో మాట్లాడేందుకు యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు సిద్ధంగా ఉన్నారు. సింగరేణి ఎన్నికల్లో కార్మికులు ఇచ్చిన తీర్పుపై మీరు ఎట్లా స్పందిస్తారు?
సింగరేణి కార్మికులు ఏఐటీసీ యూనియన్ని మంచి మెజార్టీతో గెలిపించినందుకు ముందుగా వారికి ఏఐటీసీ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇవాళ సింగరేణిలో మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్స్, సూపర్వైజర్సు, అన్ని కేటగిరీల కార్మికులు, ముఖ్యంగా యువ కిషోరాలు అందరూ కూడా ఏఐటీసీ యూనియన్కి విజయానికి తోడ్పడినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. అయితే ఈనాడు చూస్తూ ఉన్నాం, రాజకీయాలు డబ్బుతోటే నడుస్తూ ఉన్నాయి. సింగరేణి కూడా డబ్బుతోటే నడిపించాలని సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికలను కూడా రాజకీయ పరం చేస్తూ ఉన్నారు. అయినప్పటికి కూడా మన గోదావరి ఖని ప్రాంతం, అట్లనే బెల్లంపల్లి రీజన్లో ఉన్న కార్మికులందరూ ఈ డబ్బు ప్రలోభాలకు లొంగకుండా మరి ఏఐటీసీ యూనియన్ని మెజార్టీతో గెలిపించారు. దీనికి ప్రధాన కారణం ఏఐటీసీ గత 100 సంవత్సరాలుగా సింగరేణి కార్మిక వర్గం కొరకు, సింగరేణి భవిష్యత్తు కొరకు ఎంతోమంది నాయకులు ప్రాణ త్యాగాలు చేసి అనేక హక్కులు సాధించారు. వాటిని దృష్టిలో పెట్టుకునే ఈనాడు ఏఐటీసీ అయితేనే కార్మిక వర్గానికి మంచి జరుగుతుంది, సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి దృష్టితోటి ఎవరెన్ని ప్రలోభాలు పెట్టినా ఏఐటీసీని మెజార్టీతో గెలిపించారు. వారికి మరొకసారి ధన్యవాదాలు.
మెజార్టీ కార్మికుల ఆదరణతో విజయం సాధించిన ఏఐటీసీ మెజారిటీ డివిజన్లు గెలుచుకోలేకపోయింది. అంటే మెజారిటీ డివిజన్లను ఐఎన్టీయూసీ గెలుచుకుంది. ఈ పరిస్థితులను ఎట్లా విశ్లేషించుకుంటారు? దీనికి గల కారణాలు ఏమిటని భావిస్తున్నారు?
చిన్న చిన్న ఏరియాలలో 600 మంది, 1500 మంది, 2000 మంది ఉన్నటువంటి ప్రాంతాలలో డబ్బులు విచ్చలవిడిగా ఇచ్చి ఒక్కొక్క ఓటుకి 5,000 రూపాయలు పట్టు చీరలు కూడా పంచి, మద్యమైతే ఏరులై పారిచ్చి అధికార పార్టీ నాయకులు ట్రేడ్ యూనియన్లో ప్రవేశించి ఆ చిన్న చిన్న ప్రాంతాలను గెలుచుకున్నారు. కానీ ఎక్కువ మంది కార్మికులు పనిచేసేటటువంటి, ముఖ్యంగా శ్రీరాంపురంలో 9,000 మంది పైన కార్మికులు ఉన్నారు, మందమర్రిలో 5,000 మంది పైన ఉన్నారు, RG1లో 5,000 మంది కార్మికులు ఉన్నారు, RG2లో సుమారు 3,500 మంది పైన కార్మికులు ఉన్నారు, 4,000 దాకా. ఇలాంటి అన్ని ఏరియాలలో కూడా ఏఐటీసీనే స్వచ్ఛందంగా కార్మికులు గెలిపించారు.
మీ యూనియన్కు శతాధిక సంవత్సరాల చరిత్ర ఉంది, పోరాటాలు త్యాగాల చరిత్ర ఉంది, అలాగే గతంలో గుర్తింపు సంఘంగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం మారిన పరిస్థితుల నేపథ్యంలో మళ్ళీ గుర్తింపు సంఘంగా గెలిచిన నేపథ్యంలో మీ ప్రాధాన్యత అంశాలు ఎలా ఉండబోతున్నాయి?
మేము ఎన్నికల్లో కూడా చెప్పాము, మేము గుర్తింపు సంఘంగా వస్తే ఏదైనా సమస్యలు వస్తే మేనేజ్మెంట్ పంచన చేరమని చెప్పాం, దానికి నిలబడి ఉంటాం. అట్లాగే సింగరేణిలో ప్రధానంగా కొత్త బావులు రావాలి, అండర్గ్రౌండ్ బావులు వస్తేనే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. ఆ విషయంలో కానీ, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారానికి, సొంత ఇంటి పథకం అమలు చేయడం కొరకు, ఇంకా వివిధ సమస్యలు మేము ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో వాటికి కట్టుబడి వాటిని సాధించడానికి ఏఐటీసీ కృషి చేస్తుందని, దీనికి మేము కార్మిక వర్గాన్ని కోరుతున్నది ఇప్పుడు ఒకటే, సింగరేణిలో ఎన్నికలు అయిపోయినాయి, కార్మిక సంఘాలు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అందరం ఒక పక్షాన్ని ఉండాలి. యాజమాన్యం ఒక పక్షం, కార్మిక వర్గం ఒక పక్షం అనేది ఉంటేనే మన సమస్యల పరిష్కారం అవుతాయి. యాజమాన్యం తమ పబ్బం గడుపుకోవడానికి కార్మిక సంఘాల మధ్యలో విభేదాలు పెట్టి వాళ్ళు కార్మిక హక్కులు హరిస్తారు. కాబట్టి కార్మిక వర్గం దాన్ని గుర్తించి అందరం కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధం కావాలని, కార్మిక రాజకీయ భేదాలు లేకుండా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గతంలో ఎన్నికలు జరిగాక గెలిచిన కార్మిక సంఘం ఎంతకాలం అధికారంలో ఉండాలని ఒక పెద్ద పంచాయతీ జరిగింది. ప్రస్తుతానికి క్లారిటీ ఉందంటారా?
ఇప్పుడు అది చీఫ్ లేబర్ కమిషనర్ చేతిలో ఉంటుంది. ఆయన గతంలో 4 సంవత్సరాలు ఇచ్చాడు, ఇప్పుడు కూడా 4 సంవత్సరాలే ఉండాలని AITC, INTC, TBGKS, HMS, BMS ఈ సంఘాలన్నీ కూడా గత 5-6 నెలల క్రితమే యాజమాన్యానికి చీఫ్ లేబర్ కమిషనర్ కూడా రాసిచ్చారు. దాని ప్రకారం ఉంటుందని మేము భావిస్తున్నాం.
ఓకే, ఫైనల్గా కార్మికులకు మీకు అనుకూల తీర్పిచ్చిన నేపథ్యంలో కార్మిక వర్గానికి ఏం చెప్పదలుచుకున్నారు?
కార్మిక వర్గం ఐక్యంగా ఉంటేనే హక్కులు కాపాడుకుంటాం, సాధించుకోగలుగుతాం. మేము విజ్ఞప్తి చేసేది కూడా అదే, కార్మిక సంఘాల భేదం లేకుండా అందరం కలిసికట్టుగా పోరాడదామని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం.
Thank you. ఎలాంటి ప్రలోభాలకు తలొగ్గకుండా ఏఐటీసీని గెలిపించిన కార్మిక వర్గానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు. ఖచ్చితంగా ఇచ్చిన మేనిఫెస్టోకు అనుగుణంగా కార్మికులకు సంబంధించిన ప్రధాన సమస్యల పరిష్కారానికి బాధ్యతగా కృషి చేస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.
అంతకుముందు స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీతారామయ్యతో పాటు ఏఐటీసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కె స్వామి మాట్లాడుతూ ఎన్నికల్లో ఏఐటీసీని గెలిపించిన కార్మికులకు, విజయానికి కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. పోరాటాల చరిత్ర గల ఏఐటీసీని ఓడించేందుకు పనిగట్టుకుని కుట్రలు చేసిన సంఘాలకు కార్మికులు తమ ఓట్లతో సమాధానం చెప్పారని అన్నారు.
10 సంవత్సరాల నుండి సింగరేణిలో గుర్తింపు లేకున్నా మా కార్యకర్తలు, నాయకులు అందరూ సమిష్టిగా పనిచేసి ఈరోజు ఏఐటీసీ గెలుపుకు మా డెలిగేట్ల త్యాగాన్ని మేము మర్చిపోలేము. సింగరేణిలో ఏఐటీసీ గెలుస్తుందని ఈరోజు కొంతమంది యూనియన్ నాయకులు కేవలం ఏఐటీసీ యూనియన్ మీదనే పనిగట్టుకొని వారందరూ ఒక తాటిపై ఏఐటీసీపై దాడి చేసిన కార్మిక వర్గమంతా ఏఐటీసీ గెలుపుకు కృషి చేసిరు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అధికారంని చూపించిన, మందును వంచిన, బ్లాక్మెయిల్ చేసిన కొంతమంది సూపర్వైజర్లను పెట్టుకొని మా డెలిగేట్లను కానీ, కార్యకర్తలను కానీ, కార్మికులను కానీ భయాందోళన చేసిన భయపడక ఎదురు నిలిచి ఈరోజు ఈ గోదావరిఖని ఆర్జీపై ఎర్ర జెండా ఎగిరేసిన కార్మిక వర్గానికి కూడా మా ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఏఐటీసీ నాయకులు ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.